వావ్, మసులుతుంది. ఇంకా మసలాలి, మసులితే మంచిగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం బుడ్డ వరకలు, బుడ్డ వరకల షికారు చేస్తానా. అంటే చిన్న జల్లకి వేసిన బుడ్డ వరకల కూర వండుకోవాలని చాలా రోజుల నుండి అనుకుంటానా. ఇలా బుడ్డ వరకలు మాత్రం పీకుతానా. ఇవి ఎంత మంచిగా ఉంటాయి చూడాలి, దప్పడం చేస్తే బాగుంటాయి, సూపర్ ఉంటాయి అంటారు. కానీ ఓన్లీ మొత్తం బుడ్డ వరకలే తినాలి, బుడ్డ వరకలు తినాలని బుడ్డ వరకలు మాత్రం పీకుతాను మొత్తం. బుడ్డ వరకలు అంటే ఇగో ఇట్లుంటాయి, సేదు ఉంటుంది ఇంట్లో, ఇలా సేదు కూడా ఉంటుంది. వీటిని రాకి బుడ్డలు వెండాలి, బుడ్డలు వెండి వండుకుంటే బాగుంటుందట. బుడ్డ వరకలు వండుకోవాలి. నేను కూడా నేను వరకు వండుకోలే, కానీ కాకుంటే ఏంటంటే మా అమ్మ వండితే తిన్నా నేను, మస్తు ఉంటుంది. ఇవి బుడ్డలు వెండకపోతే సేదు ఉంటాయండి, ఇవి మొత్తం సేదు ఉంటాయి. కొత్త చింతకాయలు మాత్రం మనకు ఒక ఫ్రెండ్ తెచ్చిండు. అవి ఇలా మాత్రం చింత పులుసు పెట్టి మంచిగా దప్పడం చేసుకోవాలన్నది కాయసు. ఓ చిన్న జల్ల, ఇగో చిన్న జల్లలు కూడా పడ్డాయి, కానీ మనకు చిన్న జల్లద్దు, బుడ్డ వరకల వరకే. మంచి మంచి రౌలు పడంగా బుడ్డ వరకలు ఎందుకు అనుకుంటారు అనుకుంటారా ఏంది? బుడ్డ వరకలు ఉన్న విటమిన్స్ ఏం లేదంటే ఎంతమంది తిన్నారో మీరు కామెంట్ పెట్టండి. బుడ్డ వరకలు, బుడ్డ వరకలలో ఉన్న విటమిన్స్ ఏం లేదంటారు, అందుకు వండుకొని చూడాలి, అన్ని తినాలి. రవులు బొమ్మలే కాదు, బుడ్డ వరకలు కూడా తిని చూడాలి. కొందరు అంటారు బుడ్డ వరకలు లేని రోగాలు లేపుతుంది అంటారు. బుడ్డ వరకలు మరి కావాలి, బుడ్డ వరకలు అన్నిటికన్నా బుడ్డ వరకలు నెంబర్ 1 అంటారు. ఏది నిజం, ఏది నమ్ముతాం, ఏది లేదు. మనం అయితే దీన్ని చూస్తాను. ఇది ఎట్లా ఉండని దప్పడం చేసుకోవాలా. చింతపులుసు పోసి దప్పడం చేసుకుంటే బుడ్డ వరకలు అన్న సామిరంగా ఎట్లా ఉండాలంటే అట్లా ఉంటాయి. ఇలా బుడ్డ వరకలు ఇగో చిన్న జల్ల, చిన్న జల్ల, చిన్న జల్ల. కొద్ది గాలాలు పెడదామంటే ఇవి గాలాలకు పడతలేవు. ఇది పొద్దుగా ఇరగబడతాయి, పొద్దుకో పడతాయి. కికి కికి అంటాను జల్ల, చిన్న జల్ల. ఇది చూస్తే సంబరం అనిపిస్తుంది నాకైతే, రౌల కన్నా మజా అనిపిస్తాయి. కానీ పొతం చేసుకుంటే మంచిగా ఉంటుంది, పొతం చేసుకోకపోతే బుడ్డ వరకలు చేస్తే చాలా మంది అడుగుతారు, బుడ్డ వరకలే, బుడ్డ వరకలనే, బుడ్డ వరకలు, బుడ్డ వరకలే అడుగుతారు ప్రత్యేకం. ఈ బుడ్డ వరకలు తీయాలంటే మస్తు కష్టం అండి. ఇవి తీయాలని నిజంగా చూస్తారు కదా, మస్తు కష్టం అంటే కష్టం, చాలా కష్టం. ఎందుకంటే ఇగో ఇక్కడ పడ్డాయి పోయినాక ఏం చేస్తుంది అంటే చెక్కిళ్ళ అల్లా ఇండ్ల ఇండ్ల అల్లా ఇరికి జర అలా చుట్టుకుంటాయి అన్నట్టు. ఈ చిన్న జల్లలు, ఇగో చిన్న జల్లలు పడ్డాయి చూడండి. ఈడొకటి, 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 మూడు చిన్న జల్లలు ఉన్నాయి. మూడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు ఉన్నాయి చిన్న జల్లలు.
ఎస్, బుడ్డ వరకలు అయితే కూడా ఎక్కున్నాం. బండ మీద వేసి కిట్ కిట్.
అమ్మో, ఈ రాకుడేంద్ర బాబోయ్, రాకి రాకి ఆష్టత్తంది. పని లేనోడు పిల్లి తల కొరికినట్టున్నది. బుడ్డవరకలు తెచ్చి తలిగించుకున్నా.
ఒక్కొక్కటి కడుక్కుంటా, ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటా చేద్దాం. ఒకటి ఈకలు కట్ చేద్దాం. ఈకలు కట్ చేసి ఇవి అయితే తీయాలి. ఈ సేదు తీయకపోతే మాత్రం ఏముంటుంది అంటే నా సావిరంగా కష్టం ఉంటుంది, తినబుద్ధి కాదు. ఇవైతే తీసుకోవాలి సేదులు. సేదు బుద్దలు అయితే తీయాలి. ఇదైతే అబ్బా, వచ్చింది. ఇవైతే మాత్రం పక్కా తీయాలి. ఇంత కష్టపడి తెచ్చి నీ కొరకేనా ఇంత కష్టం తెలుసా? ఇది బుడ్డ వరకలు అంటే ఎంత కష్టపడ్డా. ఆ? ఓకే, అయిపోయినాయి. ఇక తినరు.
ఆ కోడి ఇది ఏమో తెచ్చిండు ఏమో రాక్తాను అనుకుంటాను అసలు నాకు వేయకుండా అని. నీకు తర్వాత ఎత్తనే నేను అయితే ఇప్పుడు అనుకుంటా.
నిన్న మొన్న తినలే, నిన్న మొన్న తిన అలవాటుకు తెచ్చేసిన నిన్న. ఓకే, ఫ్రెష్ అయినాయి బుడ్డ వరకలు.
ఇక ఉప్పులనైతే ఎత్తానా, ఉప్పు వేసి ఇలా పళ్ళెంలో ఉప్పు పట్టుకొచ్చిన, ఇలా నీళ్ళు పోసి ఉప్పు వేసి పిసుకుతానా. పిసికితే మాత్రం క్లీన్గా బుడ్డ వరకలు ఎలా ఉంటాయి అంటే ఆహా అదుర్సుంటాయి.
ఉప్పు వేసి పిసికితే అలా సేదు ఉంటే, సేదు ఉండద్దు, సేదు ఉంటే తినబుద్ధి కాదు ఇక. సేదు ఉంటే తినబుద్ధి కాదు కాబట్టి జర ఉప్పేసి కొంచెం రుద్దుతాను అయ్యా. నీట్గా ఎంత మంచిగా సూపర్ అయినాయి. ఎట్లా కర్జ వెళ్ళింది చూడు. కర్జ కర్జ ఇదంతా అదే కర్జ. ఒక్కొక్క దాన్ని తీసుడు ఎంత కష్టమైంది నాకు. మనం సాపు చేసే అవసరం లేదు, కోళ్ళే పొట్టు పొట్టు సాపు చేసినాయి కోడల్ని. ఇలా పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఖతం అయిపోయినాయి. కడిగిన అర కిలో అయితే కావచ్చు. వీటిని అయితే సాఫ్ చేసిన. వీటిని మన ఈ గంజులో కాదండి, మట్టి గంజు తెచ్చిన ఒకటి. మట్టి గంజుల మసాలా పెట్టి దప్పడం చేసుకొని తిందాం.
ఇదే నా మట్టి గంజు. పతాకం బుడ్డ వరకలు చిన్న జల్లలు దప్పడం చేసుకోవాలి కొత్త చింతకాయలని కాయస్ కొద్దీ తెచ్చుకున్న గంజు ఇది. ఈ గంజుల్నే ఆ హీట్ అయితే అయింది. నూనె అయితే పోద్దని నూనె 2 పావుల నూనె అయితే ఫస్ట్ ఫస్ట్ బోడి పోసుడు. నూనె పోస్తున్నా. అంటే ఈ మట్టి గంజు ఎందుకంటే జల్ది హీట్ కాదు కాబట్టి మన కంచు ఆ గిన్నె అయితే మాత్రం తొందరగా హీట్ అయిపోవు. కంచుది అయితే హీట్ కాదు అన్నట్టు. తాత్పరంగా దీని ఉడుకుడు జర లేటు ఎగురుతూ ఉండదు. ఇవి కొత్త చింతకాయలు అంటే ఈ కొత్త చింతకాయలు పిసుకుతాను, నీళ్ళు పోసి ఉడకబెట్టిన. ఇగో చూడండి కొత్త చింతకాయలు ఇవి.
కొత్త చింతకాయలు, కొత్త చింతకాయలు ఇవి.
చూ చూ, ఉన్నాయి నువ్వు ఎత్తకపోతే నేనే అనుకోనే. అవు.
ఎస్, హీట్ అయింది నూనె. జీలకర్ర వేస్తున్నా, అంటే వెనక ఆవాలు వేస్తున్నా, పచ్చిమిర్చి, కొంచెం గోలినాక ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇది కొత్త ఫస్ట్ ఫస్ట్ ఇదేనండి అండుడు, ఎలా ఉంటుందో తెలియదు బుడ్డ వరకలు అండుడు. పసుపు వేసిన, ఇంకోటి అల్లం వేస్తున్నా.
చిట్ట చిట్ట అంటుంది అల్లం. అల్లం వేద్దాం ఇలా.
ఈ అల్లం వేసి కలబెట్టి ఈ చింతపులుసు అయితే పోతున్నా. ఎందుకంటే మనం ఇది మసిలినాక బుడ్డ వరకలలో వేయాలి కాబట్టి, లేకపోతే ఇచ్చుకపోతాయి. ఇట్లా అలా నూనెలు వేసి ఈ ఇట్టా ఇట్లా కలబెడితే మటన్ ముక్కలు లెక్క ఉండేవి కదా. మొదలు చింతపులుసు మసలాలే. ఇది రెండనైతే పోద్దాం, ఎందుకంటే మనకు గొర్రెకు పక్క పొంటి మన వాళ్ళు కూడా ఎట్లుంటుందో నాకు వదిలేయి నాకు వదిలేయి అంటారు. <laughs> ఇది ఎట్లుంటుందో తెలియదు, వండినాక తెలుస్తుంది. ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుందో నాకు కూడా భయం అవుతుంది. ఈ బుడ్డవరకల సాంబార్ని వరకు పెట్టలేదు. మా అమ్మకు ఫోన్ చేసి అడిగితే ఇలా పెట్టాలని చెప్పింది.
లవంగాలు, లవంగాలు, మిరియాలు, ఇందులో ఇంత జీలకర్ర వేద్దాం. ఓకే, ఇవి వేసి మాత్రం దంచేస్తాం. లవంగం ఎగిరిపోతుంది. లవంగం బుడ్డ వరకల కూర బెస్ట్ వండాలన్న కోరికతోనే వండుతానా, ఎలా ఉంటుందో చూడాలి. ఇంతవరకు వండలే బుడ్డ వరకలు, ఇదే first time, first time, first time వండుతానా. మంచిగా ఉండేది ఉంటే వారానికి ఒకసారి తింటేవి, వారానికి ఒకసారి బుడ్డ వరకలే. ఎస్, పౌడర్ అయింది. అన్నీ అలా పోతా, ఎట్లా ఉండండి కూర అయ్యా. ఎస్, మసాలాలు అన్నీ పోసిన. ఓకే, మసాలాలు ఇది మసాలాలే. మసాలాలు అంటే అది కాబట్టి లేట్ అవుతుంది ఎట్లాగు. ఇందులో కారం పొడి కూడా వేద్దాం. ఇంత కారం పొడి, ఇంత ఉప్పు, వావ్, ఇదేంటి కాదు, మెంతి పొడి. మెంతి పొడి లేనిది మంచిగా ఉండదు.
ఓకే, వావ్, ఇది చూస్తేనే కమ్మగా వాసన వస్తుంది నాకైతే. ఇక కొద్దిసేపు మసలాలే, మసిలినాక ఇలా చేద్దాం. ఎందుకు చేస్తానంటే బుడ్డ వరకలు ఇట్నే ఫస్ట్లో ఎసర్లో పోసి, అది మనం పోసులు వేసినాం అనుకో, బుడ్డ వరకలు పోసులు వేస్తే ఇసుకపోతాయి కాబట్టి ఇట్లా ఎసరు పెట్టి, పులుసు మరిగినాక అందులో వేస్తా. ఇవి ఇసుకపోవు.
ఇక కారం ఉప్పు ఇందులో వేసి కలిపి పెడదాం. ఎందుకంటే ఉప్పు కారం దీనికి పట్టాలి. అలా మనం ఇప్పుడు మసిలిన పులుసులో వేసినాం అనుకో, అటుగానే మన నీళ్ళల్లో వేసి దేవినట్టే ఉంటుంది. దీనికి ఉప్పు కారం మనం కలుపుదాం. కలిపి అందులో వేసినాం అనుకో, జర ఉప్పు కారం బట్టి ఉంటుంది. అందులో వేస్తే మంచిగా ఉడుకుతుంది, మనకు ఈ చేపలు కూడా టేస్ట్ వస్తాయి. అందుకే మొత్తం అయితే కలుపుతున్నా. కలిపి అందులో వేయడానికి. వావ్, ఇప్పుడు మంచిగా ఉన్నాయి. ఇట్లా చేసి కాలుసుడు కూడా ఏం పని ఉండే, పేనం పెట్టి వేంపితే ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. వావ్, బుడ్డ వరకలు ఎలా అన్నా చేసుకోవచ్చు. సీపుగా బుడ్డ వరకలు అని తీసేస్తాం కానీ సీపు కాదు ఇది.
ఓ మసులుతుంది, ఓ సుర్రు అంటుంది, ఓ సుర్రుమన్నది, సుర్రు సుర్రుమన్నది. కొత్తిమీర, కొత్తిమీర. అది ఇప్పుడు మసులుతుంది కాబట్టి మనం ఈ చేపలు కూడా వేసేద్దాం, మసులుతుంది. ఓకే, ఆహా, ఓహో, బుడ్డ వరకలకు, బుడ్డ వరకలు. ఇక కలబెట్టి ఉండదు. ఇక కొద్దిసేపు మసిలింది అనుకో, కొద్దిసేపు మసిలినాక చూస్తే బాగుంటుంది. కొద్దిసేపు దాకా మసిలేదాకా ఇది పెట్టేద్దాం. ఎంత మసులితే అంత మజా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మసలాలే. కూర మసిలినాక తిని చూద్దాం ఎలా ఉంటుందో బుడ్డ వరకల రుచి. వావ్, ఆహా, కూర అయితే అయినది, వేసుకొని చూద్దాం. ముక్కలు అయితే ఒక్కటి కూడా ఇచ్చుకపోలేదు, బుడ్డ వరకలు అయితే ఒక్కటి కూడా ఇచ్చుకపోలేదు చూడండి. ఆహా, వావ్, బుడ్డ వరకల కూర నేను ఎటుల ఉంటదో చూస్తాను. ఇదే ఫస్ట్ టైం, చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మా అమ్మ వండితే తిన్నా. ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను. చాలా మంది బుడ్డ వరకల కూర మస్తు ఉంటుంది, పట్టుకరా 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 అంటారు. నేను ఎందుకు వండుకోవద్దు, అందుకే వండినా. చూద్దాం.
ఆహా, ఆ మధురం వేరు. చేప చూడు, మొత్తం వేసుకపోలే. మస్తున్నది, సూపర్ ఉన్నది. మళ్ళోసారి కూడా వండుకుంటా ఇది, వారానికి ఒకసారి వండుకుంటా. వావ్, బెస్ట్ ఉంది. దీన్ని మెచ్చుకోవచ్చు. అందుకే బుడ్డవరకల కూర కూర అంటారు. ఇది ఉన్నట్టు కూరని ఏ రౌరాల రుచి, ఆహా రుచి. ఓకే ఫ్రెండ్స్, ఖతర్నాక్ ఉంది బుడ్డవరకల కూర. Right, bye.